నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Telugu ప్రజలు, ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు తమ పిల్లలను అమెరికా పంపించి ఎంఎస్ చదివించాలని, తద్వారా ఎంఎస్ పూర్తయిన తర్వాత అమెరికాలో ఉద్యోగాలను సంపాదించి బాగా సెటిల్ అవుతారని ఆశిస్తారు. అందరూ అది పెద్ద డ్రీమ్గా కలలుగంటూ ఉంటారు. అంతవరకు మంచిది, ఇంతవరకు బాగా జరిగిపోయింది. కానీ ఇప్పుడు ట్రంప్ రెండవసారి అమెరికా ప్రెసిడెంట్ అయిన తర్వాత కొన్ని రూల్స్ను మార్చడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వము బైడెన్ అమెరికా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మన పిల్లలు ఇండియన్స్ కనుక ఎంఎస్ చేయాలనుకుని అప్లై చేసిన ప్రతి వారికి వీసాలు ఇచ్చేశారు. ఎక్కువ మంది బైడెన్ ప్రెసిడెంట్గా ఉండగా అమెరికాకి ఎక్కువ మంది ఇండియన్స్ వెళ్ళారు, తెలుగు ప్రజలు ఎక్కువగా. ఆడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉండేది ఇది గతంలో? అక్కడికి ఇక్కడ కొంత లోన్ తీసుకుంటారు, లోన్ తీసుకుని పంపిస్తూ ఉంటారు. వారి దగ్గర డబ్బులున్నా లేకపోయినా 100, 200, 300, 400 డాలర్లు పెట్టేసి పంపించేస్తారు. అమెరికా వెళ్ళిన తర్వాత యూనివర్సిటీలో జాయిన్ అయ్యి అక్కడ పార్ట్ టైం జాబులు సంపాదించుకుంటారు. అక్కడ రెస్టారెంట్లోను, పెట్రోల్ బంకుల్లోను, సూపర్ మార్కెట్లోను మన ఇండియన్స్ ఎంఎస్ చదవడానికి వెళ్ళినటువంటి పిల్లలు పనిచేస్తూ ఉంటారు పార్ట్ టైం కింద. తద్వారా వచ్చిన డబ్బులతో కొంతమంది అయితే ఫీజులు కూడా కట్టేసుకుంటారు. వారికి ప్రతి నెల మెయింటెనెన్స్ కావాల్సినటువంటి డబ్బులు సరిపోతాయి. ఇంటి దగ్గర నుంచి పేరెంట్స్ పంపించకుండానే వారు ఎంఎస్ కంప్లీట్ చేసుకుంటారు. ఎంఎస్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడ జాబ్ సంపాదించుకుని ఇక్కడ లోన్, ఎడ్యుకేషన్ లోన్ను తీరుస్తూ ఉంటారు. అంతవరకు బాగుంది, సక్రమంగా జరిగిపోయింది ఇంతవరకు. కానీ ట్రంప్ రెండవసారి అమెరికా ప్రెసిడెంట్ అయిన తర్వాత కొత్త రూల్స్ని తీసుకొచ్చాడు. అంటే ఏదైనా ముందు అమెరికానే ఫస్ట్, తర్వాత అమెరికానే ప్రాధాన్యత, అమెరికా కోసం ఏమైనా చట్టాలను మారుస్తాము, చట్టాలను చేస్తామనే పరిస్థితుల్లో ట్రంప్ ఉన్నాడు. ఆయన పరిపాలన భిన్నంగా ఉంది. కొత్త రూల్స్ని తీసుకొచ్చాడు, ఎవరినే వదిలిపెట్టట్లేదు ఆయన. కొత్తగా తీసుకొచ్చినటువంటి రూల్స్ ఏంటంటే, ఆ రూల్స్ ప్రకారం మొన్న జరిగింది ఏంటి, కొంతమంది పేరెంట్స్ కూడా పిల్లలు అక్కడ ఉంటారు, ఆల్రెడీ సెటిల్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, ఆ పిల్లల దగ్గరికి వెళ్ళినటువంటి పేరెంట్స్ని కూడా తిప్పి పంపేశాడు అమెరికా నుంచి ట్రంప్ ప్రభుత్వం. ఎందుకో తెలుసా? అమెరికా వెళ్ళేటప్పుడు వీసా, పాస్పోర్ట్ ఉంటుంది, వీసా ఉంటుంది, ఫ్లైట్ టికెట్ తీసుకున్నారు, దిగిన తర్వాత పంపించారు. ఏ కారణం చేతో తెలుసా? రిటర్న్ టికెట్ వారు తీసుకోలేదని. అంటే అమెరికా చట్టాలు, రూల్స్ ఏ విధంగా మారినాయో ఒకసారి తెలుసుకుని అమెరికాకి వెళ్ళండి. చదివించడానికి కూడా రూల్స్ని తెలుసుకుని పంపించండి. రిటర్న్ టికెట్ లేదు కాబట్టి మీరు అమెరికాకు మాత్రమే టికెట్ తీసుకుని వచ్చారు కాబట్టి చట్ట ప్రకారంగా మీరు అమెరికాలో ఎంటర్ అవ్వడానికి వీలు లేదని తిప్పి పంపించేశారు. కనీసం 100 మందిని పంపించేశారట. అది నిజమైతే మరి ప్రమాదమే. అలాగే కొంతమంది స్టూడెంట్స్ చదువుకోవడానికి వెళ్ళిన వారిని కూడా ఎందుకు పంపించేశాడో తెలుసా?
అక్కడ వెళ్ళినప్పుడు ఇప్పుడున్నటువంటి చట్ట రూల్స్ ప్రకారంగా $3000 ఉండాలంట స్టూడెంట్స్ దగ్గర. ఎంఎస్ చేయటానికి మీ దగ్గర వీసా ఉంటుంది, పాస్పోర్ట్ ఉంటుంది, వాళ్ళ దగ్గర వీసా ఉంటుంది, యూనివర్సిటీ నుంచి డాక్యుమెంట్స్ ఉంటాయి, అడ్మిషన్ డాక్యుమెంటేషన్ ఉంటుంది, అంతా ఉంటాయి. అయినా పంపించేశాడు. ఎందుకో తెలుసా? వారి దగ్గర $3000 మినిమం ఉండాలంట. అక్కడ ఫ్లైట్ దిగ్గానే 3000 ఇమ్మిగ్రేషన్ అధికారులు ఎంక్వైరీ అక్కడ సెర్చ్ చేసినప్పుడు, చెక్ చేసినప్పుడు వారి దగ్గర ఉండవలసిన మినిమం బ్యాలెన్స్ $3000 లేవు కాబట్టి అమెరికా చట్ట ప్రకారంగా మీ దగ్గర ఉండాల్సినంత బ్యాలెన్స్ లేదు కాబట్టి మీరు అమెరికాలోకి ఎంటర్ అవడానికి వీలు లేదు, యూనివర్సిటీలో జాయిన్ అవడానికి వీలు లేదని అక్కడి నుంచి రిటర్న్ పంపించేశారు. ఇటువంటి పరిస్థితులు తీసుకొచ్చాడు ట్రంప్. కాబట్టి అందరూ కూడా మీరు అమెరికాలో చదివించడానికి, మీ పిల్లల్ని చదివించడానికి మీ దగ్గర స్తోమత ఉంటే పర్వాలేదు. స్తోమత లేకపోతే లోన్ తీసుకుని పంపిస్తారు. ప్రతి నెల కూడా మీరు అవసరమైతే మెయింటెనెన్స్ను కూడా కట్టేటువంటి పరిస్థితి మీ దగ్గర ఉండాలి. పొజిషన్ మీ దగ్గర ఉంటే పర్వాలేదు. ఎందుకంటే బయట పార్ట్ టైం చేయడానికి అప్పుడు అక్కడ వీల్లేదు. ట్రంప్ దాని మీద కఠినమైనటువంటి చట్టాలు తీసుకొచ్చాడు. ఎక్కడ ఇండియన్ స్టూడెంట్స్ యూనివర్సిటీలో ఎంఎస్ జాయిన్ అయిన తర్వాత వారు పార్ట్ టైంలు ఎక్కడ చేస్తున్నారు? ఈ హోటల్స్లోను, రెస్టారెంట్లోను, పెట్రోల్ బంకుల్లోను, సూపర్ మార్కెట్లోను పనిచేస్తున్నారు. కాబట్టి ఆ డిపార్ట్మెంట్ల మీద ఎంక్వైరీని కూడా పెట్టాడు. అక్కడ స్టూడెంట్స్ పొరపాటున ఎవరైనా దొరికినట్లయితే అమెరికా వెళ్ళిన తర్వాత ఎంఎస్ చదువుతూ అక్కడ ఇటువంటి ఈ డిపార్ట్మెంట్లో కనుక పార్ట్ టైం చేస్తే చట్ట ప్రకారంగా చదువుకోవడానికి వచ్చినటువంటి స్టూడెంట్స్ పార్ట్ టైం జాబ్ చేయకూడదంట. అలా అటువంటి డిపార్ట్మెంట్లో పనిచేస్తూ దొరికినట్లయితే అది ఇల్లీగల్ యాక్టివిటీ అయిపోతుంది. కాబట్టి వెంటనే అక్కడ ఇండియాకు తిరిగి పంపించేస్తారు చట్ట ప్రకారంగా. ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు ట్రంప్ తీసుకొచ్చినటువంటి చట్టాలన్నీ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఆ చట్టాలకు అనుకూలంగా మీరు చదివించగలని పొజిషన్లో ఉంటే పంపించండి. ఒకవేళ అన్ని ఏర్పాట్లు చేసుకోండి. ఒకవేళ యూనివర్సిటీలో, కొన్ని యూనివర్సిటీల్లో పార్ట్ టైం జాబ్లు ఇస్తూ ఉంటాయి, అఫీషియల్గా ఇస్తాయి, వైట్ మనీ ఇస్తుంది కాబట్టి అక్కడ ఇబ్బంది లేదు. అటువంటి యూనివర్సిటీలో సీట్లు వస్తే కనుక ఎంఎస్ చేయడానికి అక్కడ పంపించండి. ఆ యూనివర్సిటీలో కనుక పార్ట్ టైం వచ్చినట్లయితే తద్వారా ఆ డబ్బులతో మెయింటెనెన్స్కి ఇబ్బంది లేదు, మనం పంపించాల్సిన అవసరం ఉండదు, ఫీజు కూడా కట్టుకునేటువంటి పొజిషన్ కూడా ఉంటుంది. అటువంటి పరిస్థితి ఉంటే కనుక తప్పకుండా పంపించండి. ఈ మనము డబ్బులు పంపించకపోతే వారు బతకలేరు, చదివించలేము అన్న పరిస్థితిలో ఉంటే కనుక మరొకసారి ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి. కోరి కష్టాలను మాత్రం తెచ్చుకోకండి. ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వము కొత్తగా తీసుకొచ్చినటువంటి రూల్స్ అన్నీ ఏ విధంగా ఉన్నాయో కొద్ది రోజులు వెయిట్ చేయండి. ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఎంక్వైరీ చేయండి. అక్కడ ఆల్రెడీ సీనియర్ స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి ఆ యూనివర్సిటీలో వారిని కాంటాక్ట్ చేయండి. ట్రంప్ తీసుకొచ్చినటువంటి చట్ట ప్రకారంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, కష్టాలు ఉన్నాయా, లేక బాగానే ఉందా, సురక్షితమేనా అని తెలుసుకున్న తర్వాత ఆ యూనివర్సిటీలకి ఆ ప్రాంతానికి పంపించండి. అప్పుడు మీరు, మీ కుటుంబము, మీ పిల్లలంతా క్షేమంగా ఉంటారు. లేదు ఎలా అయినా అమెరికా వెళ్ళాలని పంపిస్తే మాత్రం అనేక సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అటువంటి పరిస్థితులను తెచ్చుకోవద్దు. అలాగే పిల్లలు అక్కడ ఉన్నారు కదా అని ఆవేశంగా వెళ్ళకండి. మీరు టికెట్ కూడా తీసుకోండి, రిటర్న్ టికెట్ కూడా తీసుకుని అప్పుడు అమెరికాకి వెళ్ళండి. అమెరికా వెళ్ళటానికి టికెట్ తీసుకోవాలి పేరెంట్స్, అమెరికా నుంచి తిరిగి రావడానికి కూడా టికెట్ తీసుకుని అమెరికాకి వెళ్ళండి. ఆ టికెట్లు ఉన్న తర్వాత మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత క్యాన్సిల్ చేసుకోండి, ఆ తర్వాత మళ్ళీ టికెట్ తీసుకోవచ్చు. వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా 2 టికెట్లు ఉండాలి. మినిమం చట్ట ప్రకారంగా మీ దగ్గర ఎంత బ్యాలెన్స్ ఉండాలో అంత బ్యాలెన్స్ మీ దగ్గర పెట్టుకోండి. మా పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళే అంతా మాకు మెయింటైన్ చేస్తారు, మాకు అవసరం లేదంటే మాత్రం ట్రంప్ ప్రభుత్వం ఒప్పుకోదు. మీ దగ్గర ఉండాల్సిన బ్యాలెన్స్ పెట్టుకుని వెళ్ళండి. అప్పుడే అక్కడ ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేనటువంటి పరిస్థితులు ఉంటాయి. లేదంటే కొద్ది రోజులు ఆగండి, ట్రంప్ ఎటువంటి రూల్స్ తీసుకొచ్చాడో పూర్తిగా తెలుసుకుని ఆ రూల్స్ని పాటించండి. మీకు ఇబ్బంది ఉండదు, అక్కడ అమెరికా అధికారులకు ఇబ్బంది ఉండదు. అలాంటి ఏర్పాట్లు చేసుకుంటారనే భావిద్దాం. మరిన్ని వార్తా విశ్లేషణతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.